హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ రొటీన్ అనమాట. సో మార్నింగ్ ఇంకా ఎవరు లేలేదు పిల్లలు. సో ఇంకా మా వారు అందరూ పడుకున్నారనమాట. నేను ఒక్కదాన్నే లేచి ప్రశాంతంగా 7 గంటలకు అట్లా లేసాను. మొత్తం కూడా ఇల్లు బయట అంతా కూడా క్లీన్ చేసి చిన్న ముగ్గు అయితే ఇంటి ముందర పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బయట ప్రశాంతంగా వ్యూ అయితే భలే ఉందనమాట. సో ఇంకా లేవంగానే ఫస్ట్ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. సండే కదా, ఫస్ట్ ఇంకా పాపవి స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్, లంచ్ బ్యాగ్, ఇంకా తను తీసుకెళ్లే నాప్కిన్స్ ఉంటాయి కదా, లంచ్ బ్యాగ్లో నాప్కిన్, స్కూల్ బ్యాగ్లో నాప్కిన్స్, సాక్సెస్ అవంతా కూడా నీట్గా ఇట్లా హ్యాండ్ వాష్ చేసేసి ఆరేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసి అయిపోతే అవన్నీ కూడా ఆరేసాను అనమాట.
ఈ పనులన్నీ చేసేలోపు ఇక్కడ ఈరోజు బియ్యం అయితే నిండుకున్న ఇంట్లో ఆల్రెడీ తెచ్చామన్నమాట. ఇంకా బియ్యం డబ్బా అయితే బియ్యం నిండుకున్నప్పుడల్లా ఇలా కడిగేసేసి సండే అయితే చేస్తాను ఖచ్చితంగా. అప్పుడే మనకి బియ్యం అయిపోయేంత వరకు చాలా ఫ్రెష్గా ఏ పురుగు పట్టకుండా బాగుంటుందన్నమాట. ఈ డబ్బా కొనేసి మ్యాక్సిమం ఒక 8 ఇయర్స్ అవుతుంది. సో 8 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఇదే వాడుతున్నాను. త్వరలో మార్చాలి, స్టీల్ దానికి మారాలన్నమాట, సో ప్లాస్టిక్ నుంచి. ఇంకా ఇక్కడ నాకు టీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా పిల్లల కోసం రైస్ పెట్టేశాను. సో సండే మార్నింగ్ ఏదో అలా అలా లెఫ్ట్ ఓవర్ కర్రీలో లేదా కర్డ్ రైస్ అట్లా తినేస్తామన్నమాట. సో అందుకని రైస్ మాత్రమే పెట్టేశాను. ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా హెయిర్ ఆయిల్ అయిపోయిందనమాట మేము వాడేది. సో అందుకనేసి ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఎప్పుడు డైరెక్ట్ అట్లా కోకోనట్ ఆయిల్ అట్లా వాడను. ఇంకా ఆయిల్లో కొంచెం మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా మందారం ఆకు ఇవంతా కూడా తెంపి ఆయిల్లో వేసేసి కొంచెం కలిపేసేసి బాగా ఈ ఆయిల్ మరగబెడతాను అనమాట. పిల్లలు వేసేలోపు ఇక్కడ నాకు పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం సండే టైమ్సే ఇట్లా ఎక్స్ట్రా వర్క్స్ అన్నీ కూడా పెట్టుకుంటాను అనమాట. ఇట్లా ఆయిల్ వేడి చేయడము, లేదంటే నేను ఈరోజు ఇంకా ఆకుకూరలు కూడా తీసుకొచ్చాను అనమాట. సో అవన్నీ వలిచే పనులు ఉన్నాయి. అవన్నీ మ్యాక్సిమం సండే మాత్రమే చేస్తాను. డైరెక్ట్గా ఇంకా డైలీ పెట్టుకున్నానంటే కుదరదనమాట. ఇంకా సండే అయితే కొంచెం ఫ్రీగా మనం మార్నింగ్ ఎవరు డిస్టర్బెన్స్ ఉంటారు కదా, సో అందుకనేసి ఇప్పుడు మార్నింగే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతుంది, అది కూడా చేస్తాను. సో అట్లా కొన్ని కొన్ని పనులు వెంట వెంటనే అయిపోయేవన్నీ కూడా చేసేస్తాను అనమాట. ఇట్లా సండే మార్నింగ్ మాత్రమే టైం దొరుకుతుంది మనకి, లేదంటే బాబు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వాడిని మేనేజ్ చేసుకోవడానికి టైం అంతా కూడా సరిపోతుందన్నమాట. సో ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. సో దీన్ని ఒక స్టెయిన్ చేసేసి చిన్న బౌల్లోకి అయితే పెట్టేశాను అనమాట. ఇది ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మనం మామూలుగా మనం ఆయిల్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవడం అంతే. చాలా బాగుంటుంది, హెడ్ ఏక్స్ అట్లా రాకుండా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఆకుకూరలు తెచ్చానని చెప్పాను కదా, సండే మాత్రం కంపల్సరీ కిందికి వెళ్ళి ఆకుకూరలు అయితే తీసుకొస్తాను.
ఎన్ని వెజిటేబుల్స్, చికెన్ ఇవన్నీ కూడా తిన్నా కూడా ఆకుకూరలు మాత్రం కంపల్సరీ కదా. సో ఇలా చిటికేయంగానే అంతా కూడా క్లీన్ అయిపోయింది. నిజంగా అలా అయితే ఎంత బాగుంటుంది కదా. కానీ ఇలా చిటిక వేసి ఇదంతా క్లీన్ అయ్యి మీకు చూపించే లోపు నాకు 1.5 అవర్ పట్టింది అదంతా క్లీన్ చేసి ఇలా బాక్స్లో స్టోర్ చేయడానికి. సో మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇట్లా బాక్స్లలో అయితే స్టోర్ చేశాను. కొంచెం గోంగూర అయితే తీసాను అనమాట, పచ్చడి చేద్దాము అనేసి. సో ఇట్లా సండే మార్నింగ్ నేను ఒక్కదాన్ని లేసినప్పుడు ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట.
ఇదండి సింపుల్ మార్నింగ్ రొటీన్. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you so much. See you next video. Bye.